సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ Locked by cast. రచన రవీంద్ర రావెళ్ళ. వర్షం పెద్దదవడంతో ప్రయాణికులందరూ బస్టాండ్ లోపలికి వచ్చారు. అప్పుడే ఆమె అతన్ని చూసింది. అతను ఆమెను చూశాడు. కాని ఏ పరిచయం లేనట్టు ఇద్దరూ పక్కకు తప్పుకుని వెళ్లి దూరంగా కూర్చున్నారు. ఆమె అతన్ని గమనిస్తుంది. కాని అతను మాత్రం ఫోన్లో మునిగిపోయాడు. చాలా రోజుల నుండి ఆమె మర్చిపోవాలని ప్రయత్నిస్తున్న గతమంతా ఇప్పుడు ఎదురుగా నిలబడింది. ఇప్పుడు ఆమె ఆలోచనల్లో పడిపోయింది. జ్ఞాపకాలన్నీ చేదైపోయాయి. ముగిసిపోయిన ప్రయాణం మనది. నీకోసం రెక్కలు తొడుక్కోవాలని లేదు. నీ మాటలు, కవితలు వినాలని అసలే లేదు. అవన్నీ అబద్ధమైనప్పుడు విని ఏం చేయాలి? జీవం లేని నవ్వు నవ్వాలా? యాంత్రికంగా చప్పట్లు కొట్టాలా? You idiot, you don't know about our self. Narayanguda ప్రొటెస్ట్లో మనం మొదటిసారి కలుసుకున్నప్పుడు ఏమన్నావు? కులం మతం లేదని కదూ? అబద్ధం, పచ్చి అబద్ధం. నువ్వు కులాన్ని దాచుకున్నావంతే. మతాల్ని మోసుకుని తిరిగే వాళ్ళని చూసి ఏమంటావు? ఇలా మతాలకి ఎలా స్టిక్ అవుతారని కదూ? హౌ, ఎలా నీలో ఉన్న తప్పును దాచి వేరే వాళ్ళని వేలెత్తి చూపుతావు? నీకు నీ కులమంటే ప్రైడ్ ఫీలింగ్, అది నిజం. Why I'm crying for you? ఎందుకు ఈ బాధ? నువ్వు మోసం చేసినందుక? నిన్ను ప్రేమించినందుక? అయినా ఇన్ని నెలలుగా గుర్తుకు రాని వాడివి ఇప్పుడు ఎందుకిలా హింస పెడుతున్నావు? కన్నీరు, ఇది ఉట్టి కన్నీరే కాదు, మనం సంతోషంగా గడిపిన గతం. అప్పటి ఆనందం ఇప్పుడు బాధపడుతుందని తెలిస్తే ఆ ఆనందాన్ని ఖచ్చితంగా కోరుకునేదాన్ని కాదు. I know నువ్వు నన్ను ప్రేమించావు, but you are locked by caste. మనం లివింగ్ టుగెదర్లో ఉన్నప్పుడు ఆ వర్షాకాలం సాయంత్రాలు ఎంత బావుండేవి. దట్టంగా కమ్మిన మేఘాల మధ్య చల్లని గాలి, నీ మాటలు అలా నా దేహాన్ని హృదయాన్ని తాకుతుంటే ఎంత హాయిగా ఉండేది. అలలు లేని సముద్రం, అమావాస్య లేని ఆకాశం, అదే జీవితమైంది. అంతా ప్రేమతో నిండిపోయిన తర్వాత చీకటి ఎటు నుండి దూరుతుంది? అంతా ఆనందమే కదా. కన్నీరు ఏ దారిని వెతుకుతుంది?
కాలం మారినా ప్రవాహం లాంటి ఈ ప్రేమ ఎలా అడుగంటుతుంది? కులమతాల్ని వెక్కిరించి నిలబడ్డ ప్రేమ చావదు, పూత పడుతూనే ఉంటుంది. ఇదే కదా నేననుకుంది. ఓ my God, భలే చీట్ చేశావు. కులాన్ని ఇంతగా నిలుపుకున్నవాడివి అంత ప్రేమగా ఎలా ఉన్నావు? నటించావా? నటించలేదనే నమ్మాలనిపిస్తుంది. You know, I'm really missing you. Tight pain. ఈ ఫీలింగ్ అంతా ఇప్పటి వరకే. ఇప్పుడు నిన్ను చూశాను కాబట్టి ఇలా అనిపిస్తుంది. దూరంగా వెళ్ళాక ఈ పెయిన్ ఉండదు. నీ ఊహలు ఉండవు, నీ ఆలోచనలుండవు. అసలు నువ్వంటూ నా జీవితంలోకి వచ్చి వెళ్ళావన్న సంగతే గుర్తుండదు. No, what's wrong with me? ఎందుకిలా మోసం చేసుకుంటున్నాను? కష్టం, ఒప్పుకుంటున్నాను. నిన్ను మర్చిపోవడం చాలా కష్టం. నువ్వు చూపించిన ప్రపంచం అలాంటిది. రాత్రికి పగటికి ఉన్న తేడాని ఎంత అందంగా చూపించావు. జ్వరమొస్తే చీకటిని చూసి భయపడేదాన్ని. కాని నువ్వేం చేసేవాడివి? ఆ రాత్రులలో కూడా నన్ను నవ్వించేవాడివి. అసలప్పుడు నాకు జ్వరమన్న సంగతి నీకైనా నాకైనా గుర్తుండేదా? అయినా ఇంకెక్కడి జ్వరం? నీ మాటలు వింటూ ఎప్పుడో ఒంట్లో నుండి జారిపోయేది. అందుకే కదూ నిన్ను మాటల వైద్యుడా అని పిలుచుకునేది. అలవాటైపోయావు. ఎంతలా అంటే మనిద్దరం కలిసినట్టు, అదే మేఘాలు కమ్మిన ఆకాశం కింద కబుర్లు చెప్పుకుంటున్నట్టు, తీయని ఊహలు లేనిదే నిద్రపట్టనంతగా అలవాటయ్యావు. కాని నాకు ఆ మాటలు ఇంకా గుర్తొస్తూనే ఉన్నాయి. ఒట్టి కులం మనిషివి నువ్వు. రూమ్ నీట్గా ఉంచలేదని మీ వాళ్లందరికీ నీట్నెస్ తెలియదన్నావు. గొడవ పడ్డాను, అరిచాను, తిట్టాను, నీతో రిలేషన్ తెంచేసుకున్నాను. ఇంత చిన్న మాటకి ఏంటిదంతా అని అడిగావు. నువ్వు నన్ను మాత్రమే అనలేదు, నా రక్తాన్ని, నా కుటుంబాన్ని అందరినీ నిందించావు. ఎలా నీతో ఉండను? నీలో ఉన్న కులానికి నేను దాసోహం అవ్వాలా? You have pride feeling, you know. Tongue slip అయ్యానన్నావు. Wow, భలే కవర్ డ్రైవ్. గాలి పెద్దదై వర్షం బస్టాండ్ లోపల కొడుతుంది. అతను కూర్చున్న చోటు నుండి లేచి వెనక్కి వచ్చి కూర్చున్నాడు. అతను ఇప్పుడు ఆమె వైపు చూసినా అది ఆమెకి తెలియదు. అందుకే ఆమెనలా చూస్తూ ఉండిపోయాడు. కులాలు వేరైనప్పుడు ప్రేమను బ్రతికించుకోవటం చాలా కష్టం. ఎవరో వచ్చి విడదీయాల్సిన పనిలేదు. ఈ అడ్డుగోడల మధ్య తమకు తామే విడిపోతారు. అతని ఆలోచనలు అలా కొనసాగుతూనే ఉన్నాయి.
ఏడుపు గొట్టు కథ. అవును, నేనైతే మన ప్రేమ కథకి ఆ పేరే పెట్టుకుంటాను. ఒక అమ్మాయి రిలేషన్ బ్రేక్ చేసి అబ్బాయి జీవితంలో నుండి వెళ్ళాక వాళ్ళు ప్రపంచంతో యథావిధిగా భలే కలిసిపోతారు. కానీ నా విషయంలో అలా కుదరడం లేదు. నా పెయిన్ అది చిన్నది కాదు. కాసేపు ఏడ్చేసి మెల్లగా ఊపిరి తీసుకుని ఈ ప్రపంచంలోకి ఎంటర్ అవటానికి. ఇంట్లో అంతా నిశ్శబ్దం, చీకటి. నువ్వు లేవు, నీ మాటలు లేవు. కష్టమైన జీవితం. ఉన్నదొకటే ఆశ, నువ్వు తిరిగి రావాలని. రావు, అది ఒట్టి ఆశేనని తెలుసు. బ్రతకలేననిపించింది, చావాలనిపించింది. చావడం చేతకాక ఇలా ఊర్లు పట్టుకుని తిరుగుతున్నాను. అయినా ఎలా మార్చావు నన్నిలా? మనుషులతో ఎమోషనల్ అటాచ్మెంట్ వల్ల నేను నాలా ఉండలేనని నమ్మి ఈ రిలేషన్స్కి ఎంత దూరంగా నడిచేవాణ్ణి. అందరిలా నువ్వు నన్నెప్పుడూ ఎస్కేపిస్ట్ అనలేదు. నేను నాలా ఉంటేనే బావుంటానన్నావు. అయినా ఇదో పెద్ద చిక్కు ప్రశ్న. నీకోసం నేనెందుకిలా విలవిలలాడిపోతున్నాను? ఆ రోజు మీ ఫ్రెండ్ పెళ్లికి రంగాపూర్ వెళ్ళినప్పుడు ఏం చేశావు? అందరి ముందు డాన్స్ చేయమని నెట్టావు. భయమేసింది, కుదరదనిపించింది. కాని వేశాను, వేస్తూనే ఉన్నాను. అందరూ చూస్తున్నారు, నవ్వుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. తిట్టేటందుకు కొట్టేటందుకు పెదనాన్న బాబాయ్ వాళ్ళెవ్వరూ లేరిప్పుడు. మనమేంటి, మన కులమేంటి అని చెయ్యగరేస్తూ చెప్పే మామయ్య కూడా లేడు. కులంతో వచ్చిన భయం లేదు, హద్దులు లేవు. కన్నీళ్లు, ఆనందం, నేను కోల్పోయిన బాల్యం. వినాయకుడి పండగప్పుడు ఫ్రెండ్స్ అందరూ ట్రాక్టర్ ముందు ఎగురుతూ రంగులు పూసుకుంటూ వెళుతుంటే వెక్కెక్కి ఏడ్చిన జ్ఞాపకాలు. ఊర్లో ఏ ఉత్సవం జరిగినా నన్ను చేతులు కట్టుకుని చూడటం తప్ప ఆడే అవకాశం ఇవ్వని కులం, నన్ను బొమ్మలా నిలబెట్టిన కులం, అన్నీ ఇవన్నీ గుర్తొచ్చాయి. పాటలు మారుతున్నాయి, కాని నేనాగలేదు. అలా వేస్తూనే ఉండాలనిపించింది. ఇన్నేళ్లుగా నేను కోల్పోయిన ఆనందం, నన్ను వెక్కిరించిన కులం, ఆవేశంతో వేశానో ఆనందంతో వేశానో తెలియదు కాని వేస్తూనే ఉన్నాను. అత్తయ్యోళ్ల పొలానికి కూలికొచ్చిన స్నేహితుడు అరే ఒరే అంటూ నాతో మాట్లాడాడని కూలోళ్లందరి ముందు అరుస్తూ నన్ను చెంపలపై బాదిన అత్త. ఇంట్లో ఫంక్షన్కి కూడా నా ఫ్రెండ్స్ అందరినీ పిలిచానని చుట్టాలందరి ముందు పడ్డ అవమానాలు గుర్తుకొచ్చాయి. గుర్తొస్తూనే ఉన్నాయి. నేను కేవలం ఎగరట్లేదు, గుర్తు చేసుకుంటున్నాను. నా కులాన్ని దులిపేసుకుంటున్నాను. ఎంత హాయిగా అనిపించింది ఆ రోజు. కానీ ఇప్పుడు అదే కులం దగ్గర నన్ను వదిలిపోయావు. చిన్నప్పటి నుండి నన్ను కులం గీతల మధ్య నడిపించారు. ఎక్కడో ఒకచోట నాలో ఇంకా దాగే ఉన్నదన్న అనుమానం నాకు ఉంది. అయినా ఇంత శిక్షకి నేను అర్హుడనేనా? కులం దాటి మాట్లాడడం కాదు, నడవడం నేర్పించింది నువ్వు. అదే కులం దగ్గర నా చుట్టూ గీత గీసి వెళ్ళావు. ఇదంతా ఒక్క మాటకేనా? ఆలోచిస్తేనే నీ మీద చిరాకేస్తుంది. దూరం, దగ్గరే ఉన్నా చేరలేని దూరం. ప్రేమ ఏదో ఒకరోజు తలకిందులవుతుందని చెప్పావు. కొన్నిసార్లు ప్రేమే ద్వేషంగా మారిపోతుంది. అసూయ, అపార్థం విడదీస్తాయని లెక్కేశావు. కాని వీటినన్నింటినీ బుట్టలో వేసి విసిరికొట్టే ప్రేమ మనది. నిలబడుతుందనే నమ్మకాన్నిచ్చావు. అంతా మారిపోయింది. ప్రేమ ద్వేషమైంది. నాకైతే బ్రతకడము చావడము ఒకేలా అనిపిస్తున్నాయి. ఇప్పుడు నడవడానికి దారంటూ లేదనే భయం. నిజానికి దారి మాయమైంది. అసలు ఎలా ప్రేమించుకున్నాం మనం? ఎట్లాంటి ప్రేమ మనది? చుక్కలు రాని రాత్రి, ఆకాశం మబ్బుపట్టి గంభీరంగా ఉన్నప్పుడు ఎంత అల్లరి చేసేదానివి. నా చొక్కాలన్నీ చిందరవందరగా పడేసి నీకు నచ్చిన నాలుగు చొక్కాలు తొడుక్కొని చలేస్తుందని ఎంత ముద్దుగా అనేదానివి. ఛాతీ మీద పడుకుని మధ్య మధ్యలో నా భుజాన్ని కొరుకుతూ చలికి పళ్ళు పాడవకుండా అని చెబుతుంటే నీ చూపు ఎలా ఉండేది? అమాయకమైన కళ్ళు, అల్లరి చేస్తున్న పెదాలు. అప్పుడు నిన్నిలా గట్టిగా గుండెకి తీసుకుంటే ఎంత ఆనందం వేసేది. ఒట్టి ఆనందమేనా? కన్నీళ్లతో కలిసొచ్చిన ఆనందం. దూరంగా వెళ్ళిపోతావేమోనన్న భయం వేసినప్పుడల్లా నేనిచ్చే హగ్గు, నీ అల్లరి నచ్చినప్పుడు నేను పెట్టే ముద్దు, చాలాసేపు మాట్లాడుకున్నాక నీ ప్రేమ విపరీతంగా పెరిగిపోతే ఇద్దరం ఏకమైన క్షణాలు ఎలా మర్చిపోగలనసలు? అవి మర్చిపోతే నేను మిగులుతానా? అవును, నడిచాను, ఎల్లలు లేని దారిలో నడిచాను. నీ చెయ్యి పట్టుకొని ఈ ప్రపంచాన్ని కొత్తగా చూశాను. బావుంది, అలా నడుస్తూనే ఉండాలనిపించింది. దారి ఎక్కడా చీలిపోకుండా, గమ్యమంటూ లేకుండా ప్రయాణం సాగాలని ఆశపడ్డాను. స్వేచ్ఛ, అంతా స్వేచ్ఛ. భావాల్ని దాచుకోవాల్సిన పనిలేదు. నా మాటల్ని రాతలకే పరిమితం చేయాల్సిన అవసరం లేదు. ఎగరచ్చు. నాకు రెక్కలొచ్చాయి. నువ్విచ్చావు.
విశ్వమంతా సంతోషంగా ఉన్నట్టు కనిపించింది. రాత్రి పగలు అనే గీతలు కూడా లేని రోజులు. కాలం తెలియని ప్రేమ. నా ప్రేమకి ఒక రూపముందని, అది చాలా బావుంటుందని అన్నావు. కులం, మతం, ప్రాంతం అన్నీ సంకెళ్లు తెగిపోయాయని నమ్మాను. మన ప్రేమకి ఆయుష్షు చాలా సంవత్సరాలని, కొన్నిసార్లైతే మరణం చివరంచుల వరకు ప్రేమ ఇలానే ఉంటుందని విశ్వసించాను. కాని చెదిరిపోయింది. లేదు, ప్రేమ మాత్రం అలానే ఉంది. ఏది నిజమో ఏది అబద్ధమో తేల్చుకోవాలని లేదు. కాని ప్రేమ బ్రతికే ఉందని నమ్మాలనిపిస్తుంది. నువ్వొట్టి స్వార్థపరురాలివి. లేకుంటే నన్నిలా వదిలేసిపోతావా? మోసం. అవును, నువ్వు వెళ్ళాలనుకున్నావు, వెళ్ళావు, అంతే. నేనన్నమాట కారణమే కాదనిపిస్తుంది. వాన తగ్గిపోయింది. ప్రయాణికులందరూ మెల్లగా రిలాక్స్ అవుతున్నారు. అతడు ఆమె ఇంకా ఆలోచనల నుండి బయటపడలేదు. వెళ్ళిపోవాలనుకున్నా వెళ్ళలేక ఆమె, ఆమెకు దగ్గరవ్వాలని ఉన్నా దూరంగానే అతను. కాలం గడుస్తూ ఉంది. వాళ్ళు అలానే ఉండిపోయారు. చాలాసేపటి తర్వాత అతను కొత్త నెంబర్ నుండి ఆమెకి కాల్ చేశాడు. One last time coffee? ఆమె చాలాసేపు ఆలోచించి ఓకే అని సమాధానమిచ్చింది. ఇద్దరూ కాఫీకి వెళ్లారు. ఎదురుగా కూర్చున్నారు. వాళ్ళిద్దరూ పెద్దగా ఒకరినొకరు గమనించుకోనూ లేదు. చాలా రష్గా ఉండడంతో ఆర్డర్ చేసిన 20 నిమిషాలకి కాఫీ టేబుల్ మీదకి వచ్చింది. అతను కాఫీ సిప్ చేసి అన్నాడు, షుగర్ ఎక్కువైంది కదా? పానకంలా చేశాడు. ఫోన్ యూజ్ చేస్తూనే అవునన్నట్టు తలూపింది. Is everything okay? మళ్ళీ అలానే ఆన్సర్ చేసింది అవునన్నట్టు. ఎందుకిలా ఆడ్గా బిహేవ్ చేస్తున్నావు? నార్మల్గా ఉండొచ్చు కదా? ఆమె ఫోన్ బ్యాగ్లో పెట్టేసి అతని వైపు సూటిగా చూస్తూ అడిగింది, What do you need from me? I want you. అది మాత్రం జరగదు. ఎందుకు? చెప్పా కదా, you locked by caste. అరే, ఒక్క మాట పట్టుకొని ఇంత డ్రామా చేయటం అవసరమా? మంచిగా మాట్లాడు. అయినా నువ్వింకా రియలైజ్ అయ్యావనుకున్నాను, but I'm wrong. First నన్ను అర్థం చేసుకో. తప్పే మాట్లాడాను, కానీ అది ఫ్లోలో వచ్చిందని చెప్పా కదా. నీ మనసులో అలాంటి ఫీలింగ్ లేకుండా ఫ్లోలో ఎలా వస్తుంది? నేను ఆర్గ్యూ చేయటానికి రాలేదు. తను వెంటనే సైలెంట్ అయింది. అతనేం మాట్లాడలేదు. చాలాసేపటి తర్వాత నేను నీకు ఒక క్లారిటీ ఇచ్చి ఇక్కడి నుండి వెళ్ళిపోతాను. చిన్నప్పుడు ఎవరైనా నిన్ను నీ క్యాస్ట్ ఏంటని అడిగితే చాలా ప్రౌడ్గా చెప్పుకునేవాడు కదా, నేను ఫలానా అని. అందుకే నీకు నా పెయిన్ ఎప్పటికీ అర్థం కాదు.